రాష్ట్రంలో ఆడపిల్లలపై అత్యాచారం చేస్తే కీచకులకు అదే చివరి రోజు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. చంద్రబాబు సంచలన హెచ్చరిక కలకలం రేపింది. వృద్ధులకు పెన్షన్ పంపిణీ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు మర్యాదగా చెప్పాను, ఇక యాక్షన్లో చూస్తారు. అత్యాచారాలకు పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా కానీ ఆడబిడ్డల జోలికొచ్చి మదంతో ప్రవర్తిస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టను. మహిళల మీద అత్యాచారం చేస్తే అదే వాడికి చివరి రోజు అవుతుందని హెచ్చరిస్తున్నా అంటూ అన్నారు. ఇది మాటల్లో కాదు, ఇక నుంచి యాక్షన్లో చూస్తారు. ఎన్నికల సమయంలో జగన్ ఉన్మాదం వల్ల ముప్పై మూడు మంది వృద్ధులు చనిపోయారని అన్నారు. ఎన్నికల సంఘం వాలంటీర్లను పెన్షన్ ఇవ్వొద్దని, ప్రభుత్వ ఉద్యోగులను వాడుకోమని చెప్పినా వినకుండా పట్టుదలకు పోయి ఎండల్లో వృద్ధులను బలి చేశాడని చెప్పారు. ఆ నెపం టీడీపీ మీదకు నెట్టి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూసిన కిరాతకుడు జగన్ అని అన్నారు.
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో అందరికి కూడా హెచ్చరిక చేస్తున్నా, ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొచ్చి మతాంధకారంతో కానీ ఇచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఎవరిని వదిలిపెట్టను. ఎవడైనా అత్యాచారం చేస్తే మాత్రం అదే వాళ్ళకు లాస్ట్ డే అవుతుంది, గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. గవర్నమెంట్ అంటే తమాషా ఆడద్దండి. ఏదో గవర్నమెంట్ అంటే బెదిరిస్తే బెదిరుతుందని కాదు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవడైనా సరే నిర్మోహమాటంగా అణిచివేస్తా. మర్యాదగా ఇంతవరకు చెప్పా, ఎవడైనా కైపెక్కి లేకుంటే గంజాయి తినేసి తాగేసి లేకుంటే మద్దు మద్యం తాగేసి ఇష్టానుసారంగా చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలుంటాయి. మొన్నటి వరకు నేను ఎందుకంటే స్లోగా బిల్డప్ చేయాలి కాబట్టి బిల్డప్ చేస్తున్నా, కానీ ఈ రోజు నేను చెప్తున్నా, ఒక ఆడబిడ్డ నా దగ్గరకు వచ్చి నాకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఎవడిని వదిలిపెట్టనని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. అది మీరు రేపటి నుంచి యాక్షన్లో కూడా చూస్తారు, మీరు ఎవరిని వదిలిపెట్టను. ఈరోజు నేను వచ్చింది పెన్షన్ పండుగ. ప్రతి నెల మొదటి తారీఖున మొన్నటి వరకు అన్నారు, మీరు చూశారు, వాలంటీర్లు పెట్టాం, వాలంటీర్లు పెట్టాం కాబట్టి వాలంటీర్లే ఇచ్చారు. ఎన్నికల్లో వాలంటీర్లు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈ ముసలి వాళ్ళని పంచాయతీ ఆఫీస్కి తిప్పి తిప్పి ముప్పై మూడు మందిని ఆ రోజు ప్రభుత్వం చంపేసే పరిస్థితికి వచ్చింది. మంచి ఎండలు మే నెలలో ఎండల్లో తిప్పి దిక్కుదెలిని పరిస్థితిలో ఏప్రిల్ మేలో ముప్పై మూడు మంది చనిపోయారు. మేము ఆ రోజు పోరాడాం, అయినా కూడా వినలేదు. ఈరోజు గ్రామ సచివాలయం ఉంది, లక్షా ఇరవై వేల మంది ఉన్నారు. లక్షా ఇరవై వేల మందిని ఉపయోగించుకుంటే నలభై యాభై పెన్షన్లు ఇస్తే అయిపోతాయి. ఈరోజు అందుకనే ఆ పట్టుదలతోనే గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు రాష్ట్రంలో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా. ఎందుకు జరగదో చూపించాలని. అంటే ఒక మోసం చేసినప్పుడు ఏదైనా సరే ప్రజాహితం కోసం పనిచేయాలి తప్ప చేసింది రైట్ అని నిరూపించడానికి లేకుంటే వేరే ప్రత్యామ్నాయం లేదని చెప్పడానికి ఆ రోజు మీ అందరినీ కూడా ఇది చేసే పరిస్థితికి వచ్చి.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.